బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
చేసావా అరెస్ట్?
పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది.
నువ్వు చేస్తానమ్మా చేస్తానమంటున్నావా?
తలకు తీవ్ర గాయమైందనమాట. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది మనకి.
ముందు చేసి అక్కడ
రోడ్డు ప్రమాదం, mamata banerjee తలకు గాయం.
నైట్ డ్రెస్ అయ్యా.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి mamata banerjee ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైనట్లు అధికారులు వెల్లడించారు.
నైట్ డ్రెస్లు ఏం లేవు నాకు అక్కడ.
బర్ధమాన్ నుంచి కోల్కతా తిరిగి వస్తూ ఉండగా జరిగిన ప్రమాదంలో ఆమె తలకు స్వల్ప గాయమైనట్లు తెలిపారు. అధికారంతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించేందుకు ఆవిడ సీఎం తూర్పు బర్ధమాన్ వెళ్లారు. అక్కడి నుంచి వాయుమార్గంలో కోల్కతా రావాల్సి ఉండగా వర్షం కారణంగా వాతావరణం అనుకూలించలేదు. దీంతో ఆమె రోడ్డు మార్గంలో బయలుదేరారు. ఈ సమయంలో ఆమె కాన్వాయ్కు ఎదురుగా ఉన్నటువంటి మరో వాహనం రావడంతో దాన్ని తప్పించేందుకు డ్రైవర్ కారుకు బ్రేకులు వేశాడు. దీంతో ముందు సీట్లో కూర్చున్న సీఎం విండ్షీల్డ్కు ఢీకొట్టడంతో తలకు స్వల్ప గాయమైనట్లు అధికారులు వెల్లడించారు. వెంటనే ఆమెను మరో వాహనంలో కోల్కతాకు తరలించడం అయితే పంపించడం జరిగింది. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. కారుకు ప్రమాదం జరగడంతో తలకైతే గాయమైంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.